ముమ్మిడివరం జనసేనపార్టీ కార్యాలయం నందు జనసేన పార్టీ పీఏసీ సభ్యులు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జి పితాని బాలకృష్ణ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ముమ్మిడివరం కార్యాలయం నందు పితాని కేక్ కట్ చేసి జనసేన శ్రేణులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, మండల అధ్యక్షులు, మండల కమిటీ సభ్యులు, గ్రామ కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, అభిమానులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని పితానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుతూ, ఇంత ఆదరాభిమానాలు చూపించి ఇక్కడ పార్టీ ఆఫీస్కి వచ్చి నాకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి ఈ కేక్ కటింగ్లో పాల్గొన్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదులుచుకొని ఒక రామరాజ్యం లాంటి ప్రభుత్వాన్ని నియమించుకోవడానికి ఖచ్చితంగా మనం అందరం కూడా కంకణ చేనులై ఖచ్చితంగా మనం ఇక్కడ మనం గెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అంతా కూడా అతలాకుతలం అయిపోయి ఈవేళ అన్ని వ్యవస్థల్ని కూడా కుంటుపరిచిన మరి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా అతని ఇంటికి సాగనంపాల్సిన అవసరం ఎంత ఉంది. అలాగే చాలా ఫేక్ మరి గ్రూపుల్లో కొన్ని మీకు వాట్సాప్ గ్రూపుల్లో ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ వైఎస్ఆర్ పార్టీ మరి జగన్మోహన్ రెడ్డి కొంతమందిని ఫేస్బుక్లు కానీ వాట్సాప్ గ్రూపులు కానీ మరి రెండు పార్టీలు అగాధం సృష్టించేదానికి మరి ఈ ఫేక్ మెసేజ్లు అవి పెడతా ఉన్నారు. అది ఏంటంటే వాళ్ళు ఎవరో పెట్టారని మనం భావించొద్దు దయచేసి. ఇటు మీరు పెట్టినా రెండు పెట్టినా ఎవరు పెట్టినా కూడా అన్నీ మన ఇక్కడ ఎవరున్నప్పటికీ కూడా దాన్ని తప్పుగా అర్థం చేసుకోకుండా మీరు అందరూ కూడా అవన్నీ కూడా ఎవరిని నమ్మొద్దు. ఖచ్చితంగా మనం ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటి సీట్ ఇచ్చి గౌరవించిన ఆ మహనీయుడు ఖచ్చితంగా మళ్ళీ మనకి ఇక్కడ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసే అవకాశం ఇస్తాడని నూటికి నూరు పాళ్ళు నేను నమ్ముతా ఉన్నాను. మీరు ఎవరు అధైర్యపడద్దు. ఎవరో మరి ఆవిడ ఆవేదనలో ఇప్పుడు ఆవిడ వీర మహిళ గారు మాట్లాడిన దాంట్లో నాకు ఆ బాధ కనిపించింది. ఎవరో కూడా ఆ బా ఆవిడతో మాట నేను ఏకీభిస్తూ ఎవరు కూడా అభద్రతా భావంలోకి వెళ్ళొద్దు దయచేసి. ఖచ్చితంగా ఇక్కడ మనం గెలవాలి. మొట్టమొదటి సీట్ ఎలాగైతే ఇచ్చారో అలాగే మొట్టమొదటి విజయాన్ని అని మరి పవన్ కళ్యాణ్ గారికి మీరు అందరూ కూడా అందించి మీరందరూ కష్టపడి చేయాలని, అలాగే ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మంచి ప్రభుత్వాన్ని ఇక్కడ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ఈ రాష్ట్ర ప్రజలకి, యువతకి కూడా మరి అలాగే రైతులకి, ఎంప్లాయీస్కి ప్రతి ఒక్కరు ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ ఇవాళ ధర్నా చేసే ఉద్యోగస్తులు అందరూ కూడా సంతోషంగా ఉండాలని, అలాగే ఎవరైతే ఇవాళ వాలంటరీ వ్యవస్థ నియమించుకున్నాడో ఆ వాలంటరీ వ్యవస్థ కూడా తన మీద తిరుగుబాటు చేసే పరిస్థితి, వాళ్ళు కూడా మంచి జరగాలని, అందరూ కూడా ఈ రాష్ట్రంలో సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ రేపు రాబోయే రోజుల్లో గెలిపే మరి ధ్యేయంగా మనందరం కూడా పనిచేయాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మరొక్కసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మీ ఇంటింట పార్టీ, అలాగే రేపు రాబోయే రోజుల్లో మరి మన సంక్రాంతి పండుగ ఉంది. సంక్రాంతి పండుగ కూడా మీకు రెండు నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ అలాగే మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ నూతన సంవత్సరంలో నాకు మంచి విజయాన్ని అందించి నన్ను మంచి మరి నన్ను మంచి మెజార్టీతో నన్ను గెలిపించి పది మందికి సేవ చేసే భాగ్యాన్ని మీరు కలిగించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ సెలవు తీసుకున్నాను.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సౌండ్ పైకి లెగిసి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Janasena party, Janasena party, Janasena party. Pitani Balakrishna గారి నాయకత్వం, పితాని బాలకృష్ణ గారి నాయకత్వం, పితాని బాలకృష్ణ గారి నాయకత్వం.